స్వామియే శరణమయ్యప్ప. చూస్తున్నారు కదా, last video continuation short video అనమాట. ఇంకా ఏమంటే అయ్యప్ప స్వామిలు భజన అంతా అయిపోయిన వెంటనే ఇంకా అయ్యప్ప స్వాములు అయితే భిక్ష అనేది చేస్తున్నారండి. దగ్గర దగ్గర 6 బంతులు 7 బంతుల వరకు కూర్చున్నారనమాట అయ్యప్ప స్వాములు. ఇల్లు ప్లేస్ కూడా సరిపోక చాలా మంది మెడుకుల వరకు కూడా నిలబడుకున్నారనమాట భజన టైంలో. ఇంకా ఒకరొకరు అయితే ఒక్కొక్కరు 6 బంతులు 7 బంతుల వరకు అయితే తిన్నారు. ఇంకా మేము ఆ రోజు చేసింది వచ్చేసి ఉగ్గాని, బజ్జీ, ఉప్మా, చట్నీ, కేసరి బాత్ అనమాట. ఇవన్నీ అయితే చేస్తున్నాము. ఇంకా ఫుల్ వీడియో వచ్చేసి కింద అయితే లింక్ అయితే ఇస్తాను, వెళ్ళి తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా అయ్యప్ప స్వాములు అందరూ కూడా బాగా తృప్తిగా అయితే తిన్నారనమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ముఖ్యంగా హర్షి పాపకు అనమాట. హర్షి పాప చాలా రోజుల నుంచి అంటూనే ఉందన్నమాట, అయ్యప్ప స్వాముల భిక్ష భిక్ష అనేసి. ఇంకా మనం అనుకున్న వెంటనే మనకు కుదరాలి కాబట్టి ఇంకా ఏమంటే మేము ఎప్పుడు వెళ్ళి చెప్పినా కూడా మాకు ఉంది అంటే వేరే వాళ్ళు చెప్పున్నారు, వేరే వాళ్ళు చెప్పున్నారు అన్నారు. ఇంకా అనుకోకుండా ఇంకా ఆ రోజు మంగళవారం రోజు అయితే భిక్ష పెట్టుకున్నాము, భజన భిక్ష. ఇంకా నెక్స్ట్ డేని ఇడుముడి అనమాట, బుధవారం.